హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరంతా కూడా బాగున్నారా మరి ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇసుక దందుల ఇగురు. దీనికోసము పొయ్యి మీద మూకుడు పెట్టుకుని, మూకుడు పెట్టిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. దీంట్లోకి ఒక 2 పెద్ద ఉల్లిపాయల్ని మిక్సీ పట్టుకోవాలి. నూనె కాగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసుకుని వేగనివ్వాలి. దీంట్లోనే 2 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు దీంట్లో హాఫ్ స్పూన్ పసుపు, అలానే ఒక స్పూన్ ధనియా పౌడరు, ఒక స్పూన్ జీరా పౌడరు వేసుకుని బాగా కలుపుకోవాలి. దీంట్లోనే మీ రుచికి సరిపడా కారం అయితే వేసుకోవాలి. ఎంత కారం తింటున్నారో దాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. కారం కూడా వేసుకొని అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకోండి. దీంట్లోనే ఫిష్ మసాలా కూడా ఒక స్పూన్ వేసుకుని బాగా కలుపుకోండి. ఫిష్ మసాలా లేకపోతే గరం మసాలా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఒక 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇసుక దొందులను అయితే ముందు వేసుకోకూడదండి, ఎందుకంటే ఇసుక దొందులు తొందరగా ఉడికిపోతాయి కాబట్టి ముందుగా వేసుకోని అవసరం ఉండదు. ఇప్పుడు రుచి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అంతా బాగా కలిసిన తర్వాత మనము ముందుగా కడిగి పెట్టుకున్న ఇసుక దొందులను అందులో వేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటిని కూడా బాగా కలపకూడదండి. ఒకసారి కలుపుకున్న తర్వాత చిన్నగా మూకుడిని ఇట్లా కుదుపుతూ కలుపుకోవాలి తప్ప గరిటెతో కలిపితే ఇసుక దొందలు విడిపోతాయి. అందుకని ఎక్కువగా వీటిని కలపకూడదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఇట్లా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడకనివ్వాలి. మనకి ఉడకడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. ఇసుక దొందలు అయితే చాలా తొందరగానే ఉడికిపోతాయి.
అంతే అండి, బాగా దగ్గరికి అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడం అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఇసుక దొందులు ఇగురు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఇసుక దొందుల ఇగురు అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.